హాయ్ అండి అందరికీ. ఈరోజు మంచి మాట, కన్న బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకునే అమ్మను ఎలా గౌరవించాలో, వృద్ధాప్యంలో ఎలా చూసుకోవాలో అందరూ తెలుసుకోవాలి. ఎక్కువగా వింటర్ సీజన్లో పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకి కూడా ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది. ఒకసారి వచ్చిందా కనీసం రెండు మూడు వారాల వరకు తగ్గదు. అలా జలుబు చేసినప్పుడు పిల్లలకి టాబ్లెట్స్ వేయలేం కదా, సిరప్ పెట్టినా తొందరగా తగ్గదు. తొందరగా తగ్గాలి అంటే తులసి రైస్ ప్రిపేర్ చేసి పెట్టండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు తులసి ఆకులు, ఒక కప్పు పుదీనా ఆకులు, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి కొద్దిగా మిరియాలు, అలాగే రెండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లేదా నాలుగు లవంగాలు, చిన్న బిర్యానీ ఆకు వేసి ఒక స్పూన్ పోపులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా పేస్ట్ చేసుకున్న తులసి పేస్ట్ని కూడా వేసుకొని రెండు నిమిషాలు వేగాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని కూడా వేసి బాగా కలుపుకున్నాక తగినంత సాల్ట్ వేసుకుంటే సరి, తులసి రైస్ రెడీ అయిపోతుంది. అంతేకాదండి, టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది. వారానికి కనీసం రెండు మూడు సార్లు అయినా ఇలా చేసి పెట్టండి. జలుబే కాదండి, సర్వరోగాలు దరిచేరవు. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.